చేస్తారు. ఇంతటి గౌరవం, ఇంతకంటే డబ్బు మనకెందుకురా? చాలదా?
అది కాదన్నా, ఇలా వీధి రౌడీలుగా ఎంతకాలం సంపాదిస్తాం? మనకంటూ ఒక స్థాయి ఉండాలి కదా. మనం కూడా అంతర్జాతీయ లెవెల్కి ఎదగాలి. కిల్లారి మూడు రాష్ట్ర గడగడలాడించాడు. మాఫియా సామ్రాజ్యం రారాజైన అబూ సలీం, దావీద్ ఇబ్రహీం లాంటి మాఫియా డాన్ పక్కన మన పేర్లు కూడా చేరాలన్నా.
ఎస్, నా కోరిక కూడా అదే. ఈ నాగేంద్ర భూపతి, రుద్ర భూపతి అంటే ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే కాదు, ప్రపంచానికే మనమేంటో తెలియాలి.
అయితే ఇప్పుడైతే ప్రెసిడెంట్గా పోటీ చేయాలంటే మన సపోర్టు అడుగుతాడు. అదే మనం అంతర్జాతీయ లెవెల్కి ఎదిగితే ఎవడు ఏ కొత్త పార్టీ పెట్టాలన్నా ముందు మనకు సలాం చేయాలి.
అవునురా తమ్ముడు, ఈ అవకాశం కోసమే నేను ఎదురు చూస్తున్నాను. ఈ ఛాన్స్ వస్తే తప్పక వదులుకోను.
సరే కానీ అన్నయ్య, ఈ 50 లక్షలు వచ్చే సందర్భంలో నిషా కురిపించే ఉషారాణితో ఎంజాయ్ చేద్దాం అన్నయ్య.
ఓకే తమ్ముడు, నీ కోరిక నేనెప్పుడు కాదన్నాను, నీ ఇష్టం. మన ఉషారాణిని పిలు.
ఏ ఉషా, కమాన్.
హలో, ఓకే తమ్ముడు, you carry on.
ఈ విద్య కుట్టమొక పురుషోత్తమా, లల్ల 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 లే, నిత్య కుట్టమొక గురుసోత్తమా, లల్ల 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 లల్ల, కందిపోతాను కరిగిపోతాను అందమవుతాను అలిగిపోతాను.
ఒళ్ళెట్ట ఉంది నీకు వయ్యారమా,
లల్ల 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 లల్ల
వాటేసుకుంటే నువ్వు వరసే సుమా.
లల్ల లల్ల లలలలలలల.
రేగిపోతాను రెచ్చిపోతాను, రేయి కాగానే చిచ్చు పెడతాను.
పూలెత్తి కొట్టమాకు పురుషోత్తమా.
ఒళ్ళెట్ట ఉంది నీకు వయ్యారమా.
వయసి పొంగింది, నా వరసి మారింది, గుండె నీడల్లో నీ ఎండ కాసింది, గుండె నీడల్లో నీ ఎండ కాసింది. చాకు పంచుకో గుట్టుగా పట్టుగా,
సొగసే నచ్చింది నా పొగరే హెచ్చింది, అడుగు వేస్తుంటే నా పడగ లేచింది, అడుగు వేస్తుంటే నా పడగ లేచింది. కాటు వెయ్యనా మత్తుగా గమ్మత్తుగా,
మెచ్చుకుంటుంటే చచ్చిపోతాను.
చచ్చిపోయాక తలచుకుంటాను.
పూలెత్తి కొట్టమాకు పురుషోత్తమా.
ఒళ్ళెట్ట ఉంది నీకు వయ్యారమా.
లలల లలలలల లలల లలలలల లల్లాలా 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 లలా. నడుమి ఊగింది, నా నటన సాగింది, తుమ్మిదాడింది ఓ తిమ్మిరెక్కింది, తుమ్మిదాడింది ఓ తిమ్మిరెక్కింది. దీని పంచుకో తీరగా కసి తీరగా,
నడుము యాడుందో నే తడిమి చూడాలి, వలపు నీకుంటే నా వరస చూడాలి, వలపు నీకుంటే నా వరస చూడాలి. ముద్దులివ్వనా మోతగా ఎదలోతుగా,
ముద్దులిస్తుంటే మూర్ఛపోతాను.
ముడుపులెన్నైనా తీర్చుకుంటాను.
పూలెత్తి కొట్టమాకు పురుషోత్తమా. లల్ల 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 లల్ల.
ఒళ్ళెట్ట ఉంది నీకు వయ్యారమా,
లల్ల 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 లల్ల. మండిపోతాను కరిగిపోతాను,
రేయి కాగానే చిచ్చు పెడతాను,
పూలెత్తి కొట్టమాకు పురుషోత్తమా.
ఒళ్ళెట్ట ఉంది నీకు వయ్యారమా.
తమ్ముడు,
ఏంటి అన్నా చాలా సంతోషంగా ఉన్నావు, ఏం జరిగింది?
మన కలలు కంటున్న ఆశయం మన వైపు రెక్కలు కట్టుకొని వచ్చిందిరా.
అదేందో కొంచెం అర్థమయ్యేటట్లు చెప్పన్నా.
ప్రపంచ మాఫియా డాన్లు మనకి ఫోన్ చేశారు.
అని నువ్వు చెప్పింది నిజమా? మన కలగండు కాలచక్రం మన వైపు తిరిగిందన్నమాట. అంటే మన కోట్లాని కోట్లకు అధిపతులు కాబోతున్నమాట.
అవునురా తమ్ముడు, ఈ అవకాశం జారవిడచకుండా మనం సక్సెస్ అయితే ఈ ప్రపంచానికి అధిపతులం కావచ్చు. కానీ
కానీ ఏంటన్నా, ఎవరైనా చంపాలా చెప్పన్నా? మన దారికి ఎవరైనా అడ్డు వస్తే అడ్డంగా దానికి పారేస్తా.
ఆవేశపడకురా తమ్ముడు, నీకు ఆవేశం ఎక్కువ, నాకు ఆలోచన ఎక్కువ. ఈ రెండు కలిస్తేనే కదా రాజకీయ రంగుల రాట్నంలా తిరిగేది.
మరి మనం ఏం చేయాలన్నా?
ముందుగా మాఫియా డాన్లు పెట్టిన కండిషన్ల ప్రకారం ఆ స్థావరాలు ఎక్కడున్నాయో కనుక్కొని వాటిని మనవశం చేసుకోవాలి. పక్కనే ఉన్న పల్నాడు సిటీలో మిలిటరీ ఆఫీసర్ ఉన్నాడు కదూ.
ఆ మేజర్ రంజిత్ కుమార్ ఉన్నాడన్నా, వాడితో మనకు పనేమి?
మన బాట బంగారు బాటగా సాగాలంటే వాడు మనకి కావాలి. ఈ దేశంలో ఎక్కడ మందు పాత్రలు, మారణాయుధాలు ఎక్కడున్నాయో వాడికి బాగా తెలుసు. తెలిసినంత మాత్రాన
వాడు మన మాట వింటానంటావా?
నువ్వన్నట్లు వాడు డెఫినెట్ గా మన మాట వినడు. ఎందుకంటే ఈ దేశంలో ఈ దేశమన్నా ఈ దేశ సౌభాగ్యమన్నా వాడికి చాలా ఇష్టం.
వాడికి ఎంత దేశభక్తి అన్నా మన మాట వినాలి, విన తీరాలి. మన బాట పొలబాట సాగటం కోసం అవసరమైతే వాటి చిత్రహింసలైన పెట్టే సరే మన దానికి తెప్పిస్తా.
చూడు తమ్ముడు, ప్రతి చిన్న విషయానికి ఆవేశపడకూడదు. ముందు అడిగి చూద్దాం, విన్నాడా వాడి లేదా మన స్టైల్లో వెళదాం.
అన్నా, నేను వెంటనే వెళ్ళి ఆ రంజిత్ కుమార్ని కలిసి వస్తా.
లక్ష్మి, లక్ష్మి, లక్ష్మి లేదా?
అమ్మగారు గుడికి వెళ్ళారండి.
గుడికి వెళ్ళిందా? ఓకే.
స్నానాలకు వెళ్ళి.